Preview. Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. గుంటూరు జిల్లా పొన్నూరులో అధిక కట్నం వేధింపులు భరించలేక భర్త ఇంటి ముందు సతీ నిరాహార దీక్ష. జిల్లా పర్చూరులో రోడ్డు ప్రమాదం, బ్రిడ్జి వద్ద ద్విచక్ర వాహనదారుడి దుర్మరణం. బాపట్ల జిల్లా చీరాలలో కొత్తపేట సెంటర్లో ఘనంగా కార్తీక దీపోత్సవం. మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో ఉచిత హోమియో వైద్యశాల ప్రారంభం. బాపట్ల జిల్లాలో వేమూరు రైతులకు నేరుగా మద్దతు. జంపనిలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన నక్కా ఆనంద్ బాబు. బాపట్ల జిల్లా చీరాలలో గోమాతకు సనాతన సంప్రదాయంతో అంతిమయాత్ర. గుంటూరు జిల్లా పొన్నూరు మండలంలో ఆరమండ్ గ్రామానికి చెందిన మౌనిక కట్నం వేధింపులు భరించలేక భర్త ఇంటి ముందు నిరాహార దీక్ష చేపట్టింది. భర్త, అత్తమామలు అధిక కట్నం కోసం ఆమెను మానసికంగా, శారీరకంగా వేధించినట్లు ఆరోపించింది. న్యాయం జరిగే వరకు దీక్ష కొనసాగిస్తున్నానని, లేదంటే ఆత్మహత్యే శరణ్యం అని మౌనిక హెచ్చరించింది. బాపట్ల జిల్లా పర్చూరు ఎస్ఎఫ్ఎస్ పాఠశాల వద్ద ఆదివారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో గణపవరం గ్రామానికి చెందిన జం జంపని ప్రసాద్ దుర్మరణం చెందాడు. నిర్మాణంలో ఉన్న బ్రిడ్జి వద్ద డైవర్షన్ గమనించక ద్విచక్ర వాహనం కాంక్రీట్ రోడ్డుకు ఢీకొట్టడంతో అతడు అక్కడికక్కడే మరణించాడు. ఘటనపై పర్చూరు ఎస్ఐ మాల్యాద్రి విచారణ చేస్తున్నారు. చీరాల కొత్తపేట సెంటర్లో కార్తీక దీపోత్సవం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. చీరాలలో Mahatma Gandhi cloth market president Vemula Chandrasekhar Rao ఆధ్వర్యంలో the textile merchant అసోసియేషన్లో ఉచిత హోమియో వైద్య శిబిరం ప్రారంభించారు. డాక్టర్ గీతిక మేడూరి మాట్లాడుతూ హోమియో హోమియోపతి సైడ్ ఎఫెక్ట్ లేని చౌకైన వైద్యమని, పేదవారి సైతం దీనిని ఉపయోగించవచ్చని తెలిపారు. కార్యక్రమంలో వివిధ అసోసియేషన్ల సభ్యులు పాల్గొన్నారు. వేమూరు మండలంలోని జంపనిలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు సోమవారం ప్రారంభించారు. రైతులకు అండగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని, డెబ్బై ఐదు కిలోల వరి ధాన్యం బస్తాను పదిహేడు వందల నలభైకు నేరుగా రైతుల నుండి కొనుగోలు చేస్తామని తెలిపారు. రైతులు ఈ కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
మీరు రైతు సేవా కేంద్రం ద్వారా కొనుగోలు చేసినట్టయితే కొంత అదనపు ప్రయోజనం ఉంటుందని నేను కూడా భావిస్తున్నాను.
చీరాల గో పరిరక్షణ సమితి సోమవారం రోజున శివైక్యం పొందిన గోమాతకు సోమవారం పూజలు నిర్వహించి తులసిమాల అలంకరించి పుష్పాలతో శ్రద్ధా శ్రద్ధాభివృద్ధం చేశారు. అనంతరం గోమాత యొక్క అంతిమయాత్రను ఘనంగా నిర్వహించారు. గో పరిరక్షకులు ప్రజలను ప్లాస్టిక్ వ్యర్థాలు రోడ్డుపై వేయకుండా గోమాతల ప్రాణాలను కాపాడాలని, అనాథ గోవులకు సరైన వసతి మరియు ఆహారం అందించాలని ప్రభుత్వాధికారులను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చీరాల గో పరిరక్షణ సమితి సభ్యులు, గో ప్రేమికులు పాల్గొన్నారు.